Telangana ప్రాంత వ్యాప్తంగా కూడా మనం చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న సంఘటనలన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే అక్కడ పూర్తి స్థాయిలో కూడా వారిని గొంతు నొక్కే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలను కూడా తెర మీదకి తీసుకొచ్చిన కేటీఆర్ను ఈరోజు అక్రమంగా అరెస్టు చేసేందుకు రేవంత్ సర్కార్ కుట్ర పన్నుతుంది. ఏదైతే లగచర్ల గ్రామంలో జరిగిన సంఘటనను అక్కడ పూర్తి స్థాయిలో కూడా పార్టీ జయించింది, పార్టీకి సంబంధించి అధినేత కేటీఆర్ ఆధ్వర్యంలోనే జరిగిందంటూ ఆ రిమాండ్ రిపోర్ట్లోనైతే పేర్కొన్నారు. దాంట్లో భాగంగానే ఇక ఆ రేపు ఎల్లుండి పూర్తి స్థాయిలో కోర్టు ఉండదు కాబట్టి కుట్రపూరితంగా అరెస్టు చేసేందుకు పన్ ఏదైతే సన్నాహాలు అయితే చేస్తున్నారో పూర్తిగా కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా క్లారిటీగా కూడా అందులో పొందుపరచడం జరిగింది. ఇక్కడ పూర్తిగా కూడా కేటీఆర్ ఆదేశాలతోనే మేము ఇదంతా చేశామంటూ కూడా వాళ్ళైతే పూర్తిగా కూడా అందులో రిమాండ్ రిపోర్ట్లోనైతే పేర్కొన్నారు. దానికి సంబంధించి పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇది ఒకటే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు, దాంతోపాటుగా విదేశాలకు సంబంధించిన పర్యటనలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చేస్తున్న అప్పులు, అనేక రకాల వాటన్నింటిని కూడా బయటపెడుతున్న తరుణంలో ఏ విధంగానైనా విపక్షం గొంతు నొక్కే ప్రయత్నం అయితే చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా కొడంగల్ నియోజకవర్గంలో, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో జరిగిన సంఘటనకు సంబంధించి, ఎందుకంటే అక్కడ ఫార్మా కంపుకు సంబంధించి పూర్తి స్థాయిలో వద్దు, ఆ ఫార్మాను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్న తరుణం అయితే చూస్తాం. అక్కడ ఉండే అనేక మంది రైతులు కూడా తమ యొక్క సొంత భూములను కోల్పోతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఆ భూములకు సంబంధించి కలెక్టర్ అక్కడికి రావడంతోనే విన్నవించుకున్న పరిస్థితి అయితే కొనసాగింది. అయితే గ్రామస్తులకు కలెక్టర్కు మధ్య జరిగిన వాగ్వాదానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీని ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రశ్నించే గొంతు కలిగి ఉన్న వారందరినీ కూడా ఒక్కొక్కరిగా అరెస్టు చేయడం చూస్తాం. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల మీద, సోషల్ మీడియా వారియర్స్ మీద కూడా అనేక రకాలుగా కేసులు అవుతున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. పూర్తిగా కూడా అక్కడ జరిగిన సంఘటన ఇంటెలిజెన్స్ వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆ పోలీస్ వ్యవస్థ వైఫల్యం, కానీ దాన్ని పూర్తి స్థాయిలో కూడా ప్రతిపక్షానికి నెట్టే ప్రయత్నం కానీ కుట్ర చేసే ప్రయత్నం కూడా కొనసాగుతుంది. దీంట్లో భాగంగా మరికొన్ని కేసులను కూడా ఎఫ్ఐఆర్ చేసి ఉంచినట్టుగా తెలుస్తుంది. ఎప్పటికైనా అంటే పూర్తిగా కూడా ఆ రేవంత్ రెడ్డి గతంలో కూడా అనేక సార్లు కూడా ఛాలెంజ్ చేసిన పరిస్థితి అయితే కొనసాగింది. ఆ ఛాలెంజ్ చేసినట్టుగానే పూర్తి స్థాయిలో ఒక కక్ష సాధింపు ఆ చర్యకైతే పాల్పడుతున్న తరుణం అయితే మనం చూడొచ్చు. అయితే ఆ లగచర్ల గ్రామంలో జరిగిన సంఘటన ఫార్మా కంపెనీకి సంబంధించి వాని వాటన్నింటినీ కూడా ఆ పూర్తిగా కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటన్నింటి జోలికెళ్లకుండా కేవలం ఇక్కడే ఎందుకు మా ప్రభుత్వ భూములు మూడు పంటలు పండే భూములను గుంజుకుంటున్నారు. ఇక్కడ ఒక్కొక్క రైతు కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ ఏ పార్టీకి సంబంధం లేకుండా అన్ని పార్టీల వారు ఉన్నాం. అయినప్పటికీ కూడా ఎందుకు పూర్తి స్థాయిలో ఈ విధంగా చేస్తున్నారు, మా భూములను ఎందుకు లాక్కుంటున్నారు అంటూ కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. అయితే పూర్తిగా కూడా మనం చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అరెస్టులన్నింటికీ కూడా ఒక అంశం అయితే మీరు అందరు జోడించవచ్చు. కోర్టు ఏ రోజైతే హాలిడే ఉంటుందో ఆ రోజే పూర్తి స్థాయిలో అరెస్టులు చేయడం, అది కూడా మఫ్తీలో అరెస్టు చేయడం. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రస్తుతానికి సంబంధించి నిన్నటి అర్ధరాత్రి నుండి కూడా పూర్తిగా ఇక్కడ కేటీఆర్కు సంబంధించి పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కానీ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. తెల్లవారుజాము ఇప్పటి వరకు కూడా వాళ్ళందరూ కూడా కేటీఆర్కు రక్షణగా ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఏంటి అంటే ఇక్కడ కుట్ర కోణంలో అరెస్టు చేయడం, అక్రమ కేసులు బనాయించడం, ప్రశ్నిస్తే పూర్తిగా కూడా ఇదే జరుగుతుందనే ఒక సమాధానం చెప్పడం. ఎందుకంటే కేటీఆర్ను అరెస్టు చేస్తే పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా భయపడతారు, లేకపోతే అక్కడ సోషల్ మీడియా వారియర్స్ అందరినీ కూడా బెదిరించే ప్రయత్నం ఒక కుట్రపూరితంగా వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలో భాగంగా. అంటే తెలంగాణలో విపక్షం ఉండద్దా, తెలంగాణలో విపక్షం ఉంటే ఏమైతుంది అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే విపక్షాలు కానీ ప్రశ్నించే గొంతుకలు కానీ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ప్రభుత్వం అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అలాంటి లాజిక్ కూడా మర్చిపోయి పూర్తి స్థాయిలో కుట్రపూరితంగా అరెస్టులకైతే తెరలేపుతున్నారు. దాంట్లో భాగంగానే పూర్తి స్థాయిలో వాళ్ళకు వచ్చిన సమాచారం ప్రకారం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అందరూ కూడా రావడం జరిగింది. ఆ పూర్తిగా ఇప్పుడు లగచర్ల గ్రామంలో జరిగిన దాదాపుగా నలభై మందికి పైగా కూడా అరెస్టు చేసిన పరిస్థితి అయితే మనం చూసాం. మరికొంతమందికి సంబంధించిన అరెస్టులు అయితే ఉండబోతున్నాయంటూ కూడా గతంలో చెప్పిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. నిన్న అక్కడికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ సెల్ కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి, వారికి ఇంటి నుండే భోజనం తెప్పేయాలి, అదేవిధంగా మెడిసిన్ కూడా అందించాలంటూ కూడా చెప్పిన పర్మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఎక్కడో కొడంగల్లో జరిగిన ఎపిసోడ్ను పూర్తి స్థాయిలో హైదరాబాద్లో ఉన్న వ్యక్తిని ఆపాదించే ప్రయత్నం. ఎందుకంటే పార్టీని ఎట్లా డ్యామేజ్ చేయాలి, ప్రజలలో ఇప్పటికే వచ్చిన వ్యతిరేకతను ఏ విధంగా క్యాచ్ చేసుకోవాలి, ఆ వ్యతిరేకతను ఏ విధంగా డైవర్ డైవర్షన్ చేయాలి. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆరు గ్యారెంటీల విషయంలో వీటన్నింటినీ కూడా ఆ టాపిక్ డైవర్షన్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాంట్లో భాగంగా ఏదో ఓకే మొట్టమొదటిసారిగా మూసీకి సంబంధించి మూసీకి సంబంధించి చూసాం, దాంతోపాటు హైడ్రా చూసినాం, ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా అక్రమ కేసులు చూసాం. ఆ తర్వాత ఇప్పుడు పూర్తిగా కూడా ఏకంగా కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాంబులు పేలుస్తాం, దీపావళి బాంబులు అంటూ కూడా రకరకాల ప్రకటనలు చేసిన అభివృద్ధి అనే విషయాన్ని మర్చిపోయి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆ సమస్యలన్నింటిని మర్చిపోయి ఏకంగా కూడా ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ముఖ్యమంత్రి గారికి సంబంధించి రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలు కుట్రపూరితంగా ఏం చేయబోతున్నారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.